ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 2 పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు దూడలని చెప్పుకోవచ్చు. మరి కేవలం 2 పళ్ళతో ఉన్నాయట. మరి వీటి రేట్ చూద్దాం ఫ్రెండ్స్. మరి ఏ విధంగా చెప్తున్నాడు అనేది. ఏం చూస్తున్నా కార్ రేటు?
1,05,000 చెప్పిన.
1,05,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి సైనా అయినా గెలిమే?
గెలంగా.
మరి పోతాయా ఎద్దుల బండి, గుంటకులు అన్నీ పోతాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా? ఏ ఊరు?
రేమట.
రేమట, రైట్. ఫ్రెండ్స్, మరి ఒంగోలు జాతికి సంబంధించినట్టు రేమట ప్రసిద్ధిగాంచిందని చెప్పుకోవచ్చు. మరి రేమట దూడలు ఈ విధంగా. ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి కదా. మరి మీ పేరునా?
నా పేరు రవిప్రకాష్ రెడ్డి.
రవి ప్రకాష్ రెడ్డి. ఒక జత పట్టుకొచ్చాను, ఇంకేమో పట్టుకొచ్చాను? ఇది ఒక్క జతనే.
ఒక జతనే.
మరి 1,05,000 అంటే మరి ఒకటి పైన లోపల పడచ్చా కొంచెం బొక్క?
ఒకటి.
ఒకటి కన్ఫర్మ్. ఫ్రెండ్స్, మరి చూసారు, 1 లాక్ అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. మరి మీ నెంబర్ చెప్పు, mobile number.
95 02 53 90 98.
95 02 53 90 98. మరి కంటాక్ట్ చేయండి. మరి రెండు పళ్ళ దూడలు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.